రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్ గా ఇరవై ఒక రోజులు ముందర వచ్చాను అభ్యర్థిగా ఆనాడు మంగళగిరి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు నేనే తీసుకోలేకపోయా నేనేంటో మంగళగిరి ప్రజలకు అర్థమన్నా ఈ లోపల ఎన్నికలైపోయింది అందరూ ఆలోచించమంటున్నా ఊడిపోయిన దగ్గర నుంచి నేను నిరంతరం మంగళగిరి సేవలోనే ఉన్నా జనరల్ గా ఎవరిన ఓటు మీ చెందితే పక్క నియోజకవర్గం ఇక్కడికి వెళ్ళిపోవాలనుకుంటారు కానీ పోటీ చేస్తాను ప్రకటించాను తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా ఉండగా నేను నిలబడుతున్నా అమ్మ మీ అందరు తెలుసు అనేక కార్యక్రమాలు నేను చేశాను తోపుడు బండ్లు ఆరోగ్య రథాలు కుట్టు మెషియన్ అన్ని మీకు తెలిసిన విషయమే అంటే ఓడిపోయి ఉన్నా కూడా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఒక నియోజకవర్గంలో నేను చేశాను తల్లి ఒక్కసారి ఆలోచించండి తెలిసిన తర్వాత ఎలా నియోజకవర్గ రూపురేఖలు మారిపోతాయో మన పిల్లలు భవిష్యత్తు ఎలా ఉండకుండా ఒక్కసారి ఆలోచించుకుని మిమ్మల్ని అందరూ కోరుతారు కలుస్తారు కానీ నేను ముగ్గురికి ఇప్పుడు మా ఇంటి తలుపులు తెలుసుంటే ఎప్పుడు కలవాలని వచ్చి కలవచ్చు నేను ఒకవేళ లేకపోయినా ఎవరొకరు ఉంటారు మా తరపు నుంచి ఎవరో ఒకరు ఉంటారు నువ్వు కలుస్తాను నేను నా పిడు తిరగాల్సి వస్తే ఉంటారు కనుక ఉంటారు నిరంతరం మీ సేవలో నేను ఉంటాను దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు నన్నే మీరు ఆదరించారు దగ్గర తీసుకున్నారు ఈ నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మీ యోడుగా నన్ను భావించారు దానికి హృదయపూర్వక ధన్యవాదములు ఈ రోజు పెద్ద ఎత్తున మీరందరూ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఒక సభాముఖం తిప్పుకుంటూ పాదయాత్రలో అందరూ నన్ను ప్రశ్న అడిగారు రాష్ట్రంతో తిరుగుతున్నావు మంగళగిరిలో గెలలేదు కదా ఆనాడే చెప్పా ఓటమి గెలుపు సహజమే కానీ ఓడిపోయిన తర్వాత నలభై కసి పెరిగింది కసి దీనికి పెరిగింది ప్రజలకు ఇంకా సేవ చేయాలి ప్రజలు మెప్పు పొందాలి అప్పుడే నాయకుడు అవుతానని నేను చెప్తాం కూడా జరిగింది సో మీరే చూస్తారు ఇంకా రెండు నెలలు ఎన్నికలు అయిపోతాయి రెండు నెలలు కూడా లేదు నలభై రోజులు నలభై ఐదు రోజులు అనుకుంటున్నా మొదటి విడతలో రావచ్చు తొంభై శాతం మంది మొదటి విడతలో ఉంటుంది నలభై రోజులు ఎన్నికలైపోతున్నాయి ఇంకొక నెల ఫలితాలు వస్తాయి ఇంకా మీరు చూస్తారు కదా గత పది సంవత్సరాలుగా నియోజకవర్గ ఆశించిన వరకు అభివృద్ధి చెందలేదు మనకి ఇల్లులు రాలేదు పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి లేకుండా పోయింది అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఎన్ని వడ్డీ తసా ఐదు సంవత్సరాలు నేను తీర్చాలి మంగళూరు ప్రజలకు నేను చేయజేయాలి తీర్చాల్సిన బాధ్యత నా పది దానికి కట్టుబడి ఉన్నాను సభామోహం జరిపి నాకే అవకాశం హైదరాబాద్ నుంచి జాయినింగ్ ఒక్కొక్క మొహమ్మద్ మనోహర్ గారు శివా గారు బాబురావు గారు అజయ్ గారు రండి గారు గోపీ గారు Voy a